రుతుపవనాల రాకతో సాగు మొదలైంది. మోస్తరు వర్షాల ఆధారంగా రైతన్నలు పొలం పనుల్లో మునిగిపోయారు. కర్నూలు జిల్లాలో అత్యధిక శాతం మంది రైతులు పత్తి వైపు మొగ్గు చూపుతున్నారు. తెల్ల బంగారం తర్వాత ఎక్కువగా సాగు చేసే వేరుశనగ విత్తనాలను జిల్లా వ్యవసాయ శాఖ సిద్ధం చేసింది. ఈసారి కూడా బయోమెట్రిక్ విధానంలో విత్తనాల సరఫరా చేస్తామని అధికారులు తెలిపారు. వర్షాన్ని బట్టి రైతులు ఆయా పంటల్ని సాగు చేసుకోవాలని శాస్త్రవేత్తలు సూచనలు పాటించి మంచి దిగుబడులు పొందాలని కోరుతున్నారు.
కర్నూలు జిల్లాలో జూన్ మొదటి వారం నుంచి వర్షాలు కురుస్తున్నాయి. రైతన్నలు సేద్యపు పనుల్లో నిమగ్నమయ్యారు. జిల్లాలో ఇప్పటివరకు పదిహేడు వేల ఎనిమిది వందల హెక్టార్లలో సాగు ప్రారంభించగా ఇందులో పదకొండు వేల హెక్టార్లలో పత్తి పంట వేశారు. పద్నాలుగు వందల హెక్టార్లలో వేరుశనగ విత్తారు. పత్తి సాగును తగ్గించాలని ప్రభుత్వం సూచిస్తున్నా గతేడాది మంచి ధరలు రావడంతో రైతులు పత్తి సాగు వైపే ఆసక్తి చూపిస్తున్నారు. జూన్ నెలలో కర్నూలు జిల్లాలో సాధారణ వర్షపాతం డెబ్బై ఏడు మిల్లీమీటర్లు కాగా పదిహేను నాటికి డెబ్బై ఒక్క మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రైతన్నలు పంటలు వేసుకోవడానికి ఇది అనువైన సమయమని అధికారులు సూచిస్తున్నారు. మరో నెల రోజుల పాటు రాయితీ వేరుశనగ విత్తనాలను అందజేస్తామని అధికారులు చెబుతున్నారు. బయోమెట్రిక్ విధానం ద్వారా కంది, మినుములు, పెసలు, కొర్రలు తదితర విత్తనాలను పంపిణీ చేయడంతో పాటు సూక్ష్మ పోషకాలైన జింక్ సల్ఫేట్, జిప్సంలను వంద శాతం రాయితీతో ఇస్తున్నట్లు చెప్పారు. వాతావరణ ఆధారిత బీమా వేరుశనగ, టమోటాలకు వర్తిస్తుందని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
ఈ వేరుశనగలో కూడా మనకి కేటాయింపు చూసుకుంటే కనుక అరవై ఒక్క వేల మెట్రిక్ టన్నుల క్వింటాల్స్ వరకు మనకి కేటాయించి ఉన్నారండి. ఇప్పటి వరకు కూడా మనం ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒకటి క్వింటాల్స్ అనేది ఇరవై తొమ్మిది డెస్టినేషన్ పాయింట్స్ లో ఎక్కడెక్కడైతే వేరుశనగ పండుతుందో అక్కడ అన్ని మనము డిసిఎంఎస్ కౌంటర్స్ కానివ్వండి, సొసైటీస్ కానీ, గ్రోమోర్ సెంటర్స్ కానీ వీటిలో మనం పెట్టి ఉన్నాము. ముప్పై నాలుగు వేల క్వింటాల్స్ వరకు కూడా ఈ రోజు వరకు పంపిణీ చేయడం అయింది. అంతేకాకుండా వేరుశనగ విత్తనం అనేది మనకి జూలై పదిహేను వరకు కూడా రైతులు వేసుకోవడం జరుగుతుంది కాబట్టి మనం విత్తనం పంపిణీ అనేది జూలై వరకు కూడా చేస్తామని తెలియజేస్తున్నాము. రాబోయే ఖరీఫ్ సీజన్లో కూడా మనకి వేరుశనగకి వెదర్ వాతావరణ బీమా పథకం అని ఉంటుందండి. అది ఈసారి హెచ్డిఎఫ్సి ఏజెన్సీ ద్వారా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. వేరుశనగ ఒకటి, టమాటో టమాటో కూడా వెదర్ బేస్డ్ కింద వస్తుందండి.
రాయితీ విత్తనాలకి పరిమితులు ఉన్నందున ఐదు ఎకరాల కంటే ఎక్కువ పొలమున్న రైతులు ముందుగా కంది తర్వాత వేరుశనగ విత్తనాలు తీసుకోవాలని జేడీ తెలియజేస్తున్నారు. అలాగే విత్తనాల కొనుగోళ్ల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ గుర్తింపున్న దుకాణాల్లోనే విత్తనాలు కొనుగోలు చేయాలని, దుకాణదారు ఇచ్చే బిల్లులను పంటకాలం పాటు జాగ్రత్త పరచాలని విజ్ఞప్తి చేస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా విత్తనాలు అమ్మే దుకాణదారులపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు వివరిస్తున్నారు.
ప్రతి రైతు కూడా ఎక్కడైనా లైసెన్స్ డీలర్ దగ్గరే విత్తనం కొనమని కోరుతున్నాము. దానికి సంబంధించి కూడా బిల్ అనేది చివరి సీజన్ వరకు కూడా ఉంచుకోమని కోరుతున్నాం. ఎక్కడైతే గ్రామాల్లో లూజుగా విత్తనం వస్తుందో అలాంటి దా అలాంటి దాన్ని మనం నమ్మి కొనవద్దనే చెప్తున్నాం. కొన్ని ఇంక్లూజన్ చేయని, ఎక్కడైతే ఇంక్లూజన్ చేయకుండా ఉన్న కంపెనీస్ కూడా నిన్నటి వరకు కూడా వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వరకు డిటెన్షన్ పెట్టాము. ఆల్రెడీ అన్ని స్క్వాడ్స్ మేము మూవ్ చేసుకుంటున్నాము. సోర్స్ సర్టిఫికెట్ ఇంక్లూజ్ మనకి ఇంక్లూడ్ అయి ఉండాలండి సీడ్ లైసెన్స్ లో. లేనట్లయితే అలాంటి షాప్స్ లో దాన్ని డిటెన్షన్ చేసి వాడి లైసెన్స్ కనుక రెన్యువల్ అయిన తర్వాత రివోక్ చేస్తాము. అది కూడా మేము చర్య తీసుకుంటున్నాము.
ఐదెకరాలు ఉండే రైతులు కేవలం ఒక పంటపైనే ఆధారపడకుండా రెండు మూడు పంటలు వేసుకోవడం ద్వారా కనీస ఆదాయం పొందవచ్చని అధికారులు సూచిస్తున్నారు.